అటేసి పోతాను.
మీ అన్న నడకొస్తే రమ్మన పైన
నారు ఇత్తురట.
వర్షం పడిపోతే అత్త. ఇప్పుడు వచ్చిరా నాటేయడానికి?
పీకుతారు నా
ఆమె ఆయన దున్నిండా?
రెండు కొన్ని అని ఎంతసేపు కొన్ని నీళ్ళు ఆ బాటిలో పోసి.
సరే, ఇప్పుడు నారు జారుడు మరి ఒక్కని జారే కొడతావా? మరి ఎట్లా? ఒక్కొద్దిసేపే వాళ్ళ వాళ్ళు ఎగ్గిన కొద్దీ ఇప్పుడు దున్నుడైతే
కాదు కానీ కాదు కానీ అంతా నెలలు అటు నేర్పద్దా.
ఇప్పుడు ఏం కావాలి?
కానీ నీళ్ళు నీళ్ళు బాటిలో పోసి
పార్టీలు అది చిన్న బట్టలు ఒకటి ఉంది.
నీది ఉండే కదా.
ఉంది. పోతా మరి అవి అందుతుందా? వాళ్ళు వీకంగానే నువ్వు పోయి.
ఏంటిది మంద?
ఆహా, అదేంటిది వాళ్ళు నారు వీకంగానే నువ్వు నారు జారయ్యి.
నాదైతే మందు చల్లద్దా ఫస్ట్.
ఆహా, వాళ్ళు వేయంగా చల్లచ్చు.
ఇంకా సార్ మనం పిలిచిన గంట సేపు అత్త అన్నాడు.
ఇప్పుడు నీకు ఒక్కరికైనా నారుగిన ఉంటే మా ఎక్కేసుకోవచ్చు. వాళ్ళు ఒక్క మడి మందం ఒక్క మును మందం
ఇక ఆగం ఆగం ఊరుకుడు.
వస్తా అన్నాడు.
ఇక అలా దించడా నువ్వు మా అమ్మని గిట్ట దించచ్చా అన్నీ ఆగుతాడు. కానీ మందు చల్లినా కానీ
అసలు నీకు దాన్ని రేవు తెలియదు. మందు ఎట్లా నాటేయంగా కూడా చల్లచ్చు, కానీ నారు ఒక్కని ఎక్కువ తీసి పెట్టినా నువ్వు చేసేదానికి
ఇక తీసి పెట్టడం ఎందుకు కానీ అలా కాకినాడకి పక్క చిల్లర.
ఏమని చెప్పినావు? నా మరి నేను రావన్నా? గదే కొంచెం అయినాక ఇంకా కూర వండలే. హలో ఫ్రెండ్స్, ఏం చేస్తుర్రు అందరూ? అందరికైతే గుడ్ మార్నింగ్. మార్నింగ్ అయితే పిల్లలు వెళ్ళారు కదా. మార్నింగ్ బెండకాయ కర్రీ అయితే మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడైతే నాకు కర్రీయే లేదు. నేనైతే తోటకూర కట్ చేసుకున్నా. ఆల్రెడీ ముందు లాలో కట్ చేసి నీకు పెట్టిన కదా. ఇంకా తోటకూర టమాటా కర్రీ చేసుకుంటున్నా. కొన్ని బెండకాయలు ఉండే. ఇక మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ మళ్ళీ పని అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా బోళ్ళు ఉన్నాయి అక్కడనే.
బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు తోముకోవాలి. ఇక్కడ పని అక్కడనే ఉంది. మార్నింగే పని అయితే అంత బాధ ఏమి ఉండదు కానీ ఇక మార్నింగ్ కర్రీ అసలు బెండకాయలు కొన్నే ఉండే అన్నట్టు. ఇక కొన్ని ఉండేసరికి వాళ్ళ మందం అయితే అయిపోయింది. అయినా చారు పోసి చేసినా కానీ అయినా సరిపోలేదు. ఇక మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈరోజు మాది వారు అది నాటు. ఇక నాటైతే మార్నింగే రామ్ పాపం కొంచెం బెండకాయ కర్రీ ఉంటుంది అయితే తిని వెళ్ళిండు. మళ్ళీ ఇప్పుడు వచ్చి అది మందు వెళ్ళడానికి తట్ట కావాలని అయితే తీసుకొని పోతుండు. ఇక ఫస్ట్ బోళ్ళు తోముదాం అనుకున్నా కానీ ఎందుకైనా మంచిది ఫస్ట్ అయితే కర్రీ వేస్తే బెటర్ కదా, ఎందుకంటే కర్రీ ఉంటే ఓ పని అయిపోతుంది అన్నట్టు. ఎందుకు పని అయిపోతుంది అంటే ఒకవేళ ఆకలి అయినా రామ్ అసలు మార్నింగ్ కొంచెమే తిన్నాడు కదా అట్లా. మళ్ళీ ఒకవేళ తొందర తినడానికి వచ్చినా నేను ఇంకా రెడీ అయ్యాక బోళ్ళు అన్న పని ఆ బోళ్ళు అన్నీ ఆగినాయి అనుకో, ఇక పని ఏముంటుంది ఆనే ఉంటుంది ఇక. అందుకోసమని ఫస్ట్ అయితే కర్రీ చేద్దామని అయితే ఇక స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. తోటకూర నా స్టైల్లో నేను ఎట్లా చేస్తున్నానో చూడండి, ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈరోజు మీకైతే తోటకూర తోటకూర టమాటా. ఫస్ట్ అయితే ఆవాలు వేస్తున్నా, నెక్స్ట్ జీలకర్ర. మాకున్న ప్లేసే కొంచెం ఫ్రెండ్స్, అందుకే ఒక్కొక్కసారి కెమెరా దగ్గరనే ఉంటుంది, కొంచెం దూరం పెట్టడానికి కూడా ఆప్షన్ లేదు, కనబడది. ఇగో డబ్బాలు లేక ఇగో కవర్లోనే వేసి పెడుతున్నా. జీలకర్ర, ఆవాలు, లైటింగ్ కోసం ఎల్లిపాయలు వేసుకుంటున్నా. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుంటా. మీరు ఎట్లా వేస్తారో మీరు కూడా కామెంట్ చేయండి, అట్లనే చేసుకుంటారా ఇంకా వేరేలాగా. ఆనియన్స్ ఎల్లిపాయ అయితే వేసేసిన. నెక్స్ట్ ఏం వేయాలి, తోటకూర అయినా టమాటాలు అయినా? నాకైతే కొంచెం ఇదైతే డౌటే ఫ్రెండ్స్. నేనైతే ఏం చేస్తా అంటే ఫస్ట్ తోటకూర వేసి తర్వాత టమాటాలు వేస్తే ఎప్పుడైనా కూడా. ఇంకా తోటకూర కదా ఫస్టే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నా. ఇది కూడా మా పొలంలో వండింది, ఆల్రెడీ వాటర్ కూడా ఉన్నాయి, అయినా వాటర్ తీసేసి వేయాలి. కానీ నేనైతే ఇక వాటర్ అట్లనే ఉంచేసుకున్నా. అసలు వాటర్ ఉండద్దు అంటారు కదా, కానీ నేనైతే ఇక కడిగిన తర్వాత అట్లనే ఉంచేసిన.
తోటకూర చూస్తే బాగా అనిపిస్తుంది కదా, ఇది ఉడికి గింతంత అవుతుంది ఫ్రెండ్స్, ఎంత కాదు కొంచెం అవుతుంది అంతే. ఇట్లా వాటర్ నీట్గా ఉండేంతవరకు కడుక్కోవాలి. ఇంకా వీడియో తీసే వాళ్ళు లేక వేరే ఆప్షన్ లేకనైతే అక్కడ మళ్ళీ కెమెరా పెట్టేసిన. కాసేపు అయితే అది ఉడికిన తర్వాత టమాటాలు వేస్తా ఫ్రెండ్స్. అయ్యో మూత పెట్టడానికి అన్నీ బయటనే ఉన్నాయి, ఒక్కడు కూడా లోపల లేవు. ఇంకా మీరందరిది ఏంటి స్పెషల్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ లైక్ లైక్ కొట్టిన తర్వాత హైప్ అనే ఆప్షన్ ఒకటి చూపిస్తుంది, అదైతే ఓకే కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే పాయింట్స్ వస్తాయి, అది ఆ పాయింట్స్ అనేది నాకు వీడియో కొంచెం ముందుకు వెళ్ళడానికి అయితే యూజ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే నాకు వ్యూసే చాలా తక్కువ, చూసిన కొద్ది మంది ఓ ముప్పై మంది నలభై మందికి ఇంత చూస్తుర్రు, ఏదో ఒక వీడియో మాత్రమే హండ్రెడ్కి వెళ్తుంది. ప్లీజ్ అందరు దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం ఉడికిన తర్వాతనే ఉప్పు కారం అవి అయితే వేసుకోవాలి. మా ఇంట్లో పచ్చిమిర్చి అయితే లేవు, అందుకోసం అని అయితే నేను పచ్చిమిర్చి వేయలేదు. పచ్చిమిర్చి లేవు, ఎండుమిర్చి లేవు, రెండు లేవు. సో డైరెక్ట్ వేసేసిన. కారం వేస్తా, కారం ఉప్పు లాస్ట్కి వేస్తా. ఇంకా ఇంట్లోనైతే పసుపు అయితే వేయొద్దు కదా, మీకు కూడా అందరు తెలుసు. తోటకూరలను అయితే పసుపు అయితే వేయరు ఫ్రెండ్స్. ఇంకా పట్టాని బోళ్ళు ఉన్నాయి. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కావచ్చు కదా, ఒకసారి కట్ చేద్దాం, చూపెట్టి కట్ చేస్తా. ఓకే, కర్రీ ఎంత అయింది, ఓ దాని నిండా వచ్చినట్టు వచ్చింది ఆకులు. నెక్స్ట్ అయితే టమాటాస్ అయితే వేయాలి. కొంచెం మగ్గినాక టమాటా కొంచెం ఉడకంగానే ఇట్లయితే దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా టమాటాలు అయితే వేసేద్దాం. ఇక నేను బోర్లు దోమడు ఆపి ఎందుకు కర్రీ చేస్తున్నానో తెలుసా ఫ్రెండ్స్. ఫస్ట్ అంటే ఇవి దోమి ఇవి కర్రీ అయిపోయినాక ఇంకొన్ని బోళ్ళు అవుతాయి అన్న ఒకటేసారి దోమచ్చాను అయితే. ఇక ఫస్ట్ అయితే కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఆ టమాటాలు కొంచెం మగ్గని మధ్యలో ఉన్నాయి కదా. తోటకూర అయితే కంప్లీట్ అయింది, నేనైతే వేసేసుకున్నా. అమ్మయ్య, నేనైతే తోటకూరతో తింటున్నా ఫ్రెండ్స్. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఇక కర్రీ ఇప్పుడైంది. ఇక కర్రీ తిన్న తర్వాత బోర్లు తోమాలి, ఇంకొన్ని బట్టలు ఉన్నాయి. ఇట్లుంటాయి స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంక ఇంత పని ఉంటుంది. మళ్ళీ వాళ్ళు పోగానే పని తీరుతుంది, ఇంకేం పని వాళ్ళు పోయినాక అనుకుంటారు అందరూ. కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎన్ని పనులు ఉంటాయి. కర్రీ అయితే బాగుంది ఫ్రెండ్స్, కొంచెం లైట్గా కారం ఎక్కువైంది తోటకూరలో. అయినా ఇంతే ఉంటుంది కావచ్చు, ఎందుకు అని అంటే ఇప్పుడే వేడి వేడి చేసుకుంటున్నా కదా, అందుకే కారం ఎక్కువ అనిపిస్తున్నట్టుంది. టేస్ట్ అయితే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇక బోళ్ళు చూడండి ఫ్రెండ్స్ అన్నీ ఉన్నాయి. ఇక మార్నింగ్ నుండి కూడా తోమలేదు. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళినాక అదొకటి ఇదొకటి తోటకూర తెంపుకుంటూ అదే పని చేసుకుంటూ ఉండేసరికి ఏడున్న బోళ్ళు అన్నీ ఉన్నాయి. ఇంకా ఇది నేను తిన్న ప్లేట్. ఇక నేనైతే బోళ్ళు లిక్విడ్ మాత్రమే యూజ్ చేస్తా.
జెల్లు కొంచెం వేసుకొని వాటర్ వేయాలన్నట్టు. ఎందుకు చెప్తున్నా అంటే మా వాళ్ళు అయితే బోర్లు తోముతారు ఎవరన్నా, అంటే ఎప్పుడన్నా ఈ లిక్విడ్తోనే తీసుకొని తోముకోవాలనుకుంటే తోమితే మొత్తం ఓన్లీ లిక్విడ్ డైరెక్ట్ వేసి తోముతారు ఫ్రెండ్స్. లిక్విడ్ డబ్బే ఉడగొట్టిరు మొన్న, నాకైతే ఆరోగ్యం బాగాలేకపోతేనైతే డబ్బే కంప్లీట్ అయిపోయింది, బోర్ల లిక్విడ్ డబ్బా. అది నేనైతే వన్ మంత్ ఎత్తా, ఇంకెన్ని బోర్లు తోముతానో. కానీ వాళ్ళైతే ఓన్లీ డైరెక్ట్ లిక్విడ్ వేసుకునేదో మీరు కొంచెం స్పూన్ అంత వేస్తే ఓ టీ గ్లాస్ వాటర్ పోసుకొని తోముకోవాలి. ఇక బోర్లు చూడండి పట్టాని బోర్లు ఉన్నాయి. ఇది తోమేసరికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇది తోమేసరికి హాఫ్ అన్ అవర్ ఇట్లా అవుతుందా, మనం లాంగ్ వీడియో తీసుకుంటూ ఉంటాం కదా, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ ఇంకో పని, అందుకోసమని ఇక మార్నింగ్ కొంచెం పని ఆపుకొని అయినా కూడా ఈరోజైతే మార్నింగ్ లాగా అప్లోడ్ చేసేసిన, ఆల్రెడీ అప్లోడ్ అయింది, అందరు వెళ్ళి చూడండి. ఇట్లనే ఉంటాయి, ఇటు పనులు చేసుకోవాలి, మళ్ళీ లిక్విడ్ లిక్విడ్ అంటున్నా సారీ, ఏదో ఏటో అవుతుంది మాట, తాగిన వాళ్ళ లెక్కనే అవుతుంది. అయితే కొంచెం ఎడిటింగ్ చేసుకుంటాను కూర్చొని అయితే ఒక పది నిమిషాల్లో వేసుకుంటా, ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అని కూర్చుంటా, కానీ అది గంట గడిచిపోతుంది. అట్లా ఇక ఏడ పనులు ఆడనే ఉండిపోతాయి నా అయితే. ఓకే ఫ్రెండ్స్, బోల్దమ్ముడు అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఎన్ని బోర్లు అయినాయి ఇవన్నీ అవన్నీ బోర్లు తోముడు పని అయితే కంప్లీట్.
అమ్మ మొత్తానికైతే బోలు కూడా కంప్లీట్ అయింది. మా సామాన్ అంతా క్లీన్ అయిపోయింది ఫ్రెండ్.